స్థానిక సంస్థల ఎన్నికల కోసం అన్ని రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో త్రిముఖ పోరు కనబడుతుంది. ఇదే అంశం నుంచి మాట్లాడడానికి Choppadandi MLA Medipally Satyam ఉన్నారు. సత్యం గారితో ఒకసారి మాట్లాడుతున్నాం. అంటే సత్యం గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ మేమే పైచేగా ఉండబోతున్నామని చెప్పి వారు ఒక ప్రచారం చేసుకుంటున్నారు.
అసలు త్రిముఖ పోరు అనే దాంట్లో వాస్తవం లేదు, వార్ వన్ సైడ్ అవుతుంది. ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ ఎప్పుడు ప్రకటించినా ఇలా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. 90% పైగా సీట్లలో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది. ఎందుకంటే గత సంవత్సరాల కాలం నుంచి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో పరిపాలించినటువంటి 10 ఏళ్ల బీఆర్ఎస్ సర్కారుకు ఇప్పుడు మేము సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి సంక్షేమానికి ప్రజలు బేరీజ్ చేసుకుంటారు. ఎవరు ప్రజలకు మేలు చేసిండ్రు, ఎవరు ప్రజలను వంచించిండ్రు అనేది ప్రజలు చర్చించుకుంటారు. స్థానిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి సిద్ధంగా ఉన్నారు పట్టం కట్టడానికి.
అంటే ఒకటి, ఎమ్మెల్యే ఎన్నికల్లో మీ పార్టీ ఓటింగ్ శాతం ఎక్కువ ఉన్నప్పటికీ ఎంపీ ఎన్నికలు వచ్చారు ఓటింగ్ శాతం గణనీయంగా తగ్గిపోయింది. బీజేపీ కూడా పుంజుకుంది. మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
పార్లమెంటరీ పర్సెప్షన్ is different. పార్లమెంట్లో ఒక కొంత సెంటిమెంట్ ఉన్నమాట వాస్తవం, కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో అది పనిచేయదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ రాష్ట్రంలో అధికార పార్టీకి, ఎందుకంటే రేపు ఏ పని చేయాలన్నా కూడా అధికార పార్టీతో సాధ్యమవుతుందని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలకు కూడా తెలుసు. మేము క్యాడర్ కూడా చాలా బలంగా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో కానీ మండలాలు కానీ ఇక్కడ ఎంపీటీసీలకు పోటీ చేసే అభ్యర్థులు కానీ సర్పంచ్లకు పోటీ చేసే అభ్యర్థులు కానీ కాంగ్రెస్ పార్టీ పక్షాన బలంగా ఉన్నారు. అసలు బీఆర్ఎస్కు బీజేపీకు అభ్యర్థులు దొరకలేనటువంటి పరిస్థితి. వాళ్ళు పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పుడు వాళ్ళకు లోపల తెలుసు, వాళ్ళకి అభ్యర్థులు కూడా దొరుకుతలేరు. నాతో కూడా చాలామంది రెగ్యులర్గా బీఆర్ఎస్లు బీజేపీలు కలిసినప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు, అసలు వాళ్ళ పోటీ చేసే పరిస్థితి లేదని చెప్పి అనుకుంటారు.
అంటే ఒకటి, మీ పార్టీ అధికారంలోకి వచ్చి 18 ఏళ్ళు గడిచినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టలేదు. కేవలం ఓడిపోతుందనే భయంతోనే కాంగ్రెస్ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టలేదని చెప్పేసి ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి.
ఇప్పుడు దేశంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్ 23% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే మేము 42% ఇచ్చి ఆ 42% కావడానికి ఒక డెడికేషన్ కమిషన్ వేసినాం, ఇలా జనాభా కులగణన చేసినాం. అదంతా రిపోర్ట్ వచ్చడానికి కొంత కాలయాపన జరిగిన మాట వాస్తవం. ఎందుకంటే బీసీలకు న్యాయం చేయాలి అని చెప్పి దీనికి టైం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా 42% మన క్యాబినెట్ ఆమోదం తీసుకుంది. రేపు ఎల్లుండో గవర్నర్ ఆమోదాన్ని కూడా ఆర్డినెన్స్ వెళ్ళే అవకాశం ఉంది. దాని తర్వాత ఎన్నికల ముందు పోతున్నాం. కానీ భయపడి ఇక్కడ అట్లాంటి ప్రేలాపనలు వాళ్ళు చేస్తున్నారు తప్ప బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంకు, బీసీలకు రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆడాల్సింది. ఇప్పుడు హైకోర్టు కూడా క్లియర్ చెప్పింది, సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించాలని చెప్పి. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కానీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ దానికి సంబంధించి చర్యలు తీసుకుంటారు.
అంటే మీరు కూడా సత్యం గారు గ్రామ గ్రామానికి వెళ్తుంటారు. గ్రామ పంచాయతీల నిధులు లేవు, అంటే పారిశుద్ధ కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, చాలా అధ్వానంగా ఉన్నది. అంటే ఒక డబ్బు కూడా రావట్లేదు, అది ఎవరి నిర్లక్ష్యం అని మీరు అంటున్నారు?
అంటే జనరల్గా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే కేంద్రం నుంచి మనకు కొంత గ్రాంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్నికలు జరగకపోవడం వల్ల కొంత ఆలస్యమైంది. ఇప్పుడు ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతాయి. ఒక సంవత్సరం సంవత్సరం పాటు ఆలస్యం జరిగిన మాట వాస్తవమే. ఇప్పుడు రాబోయే 15 నెలల రోజుల లోపల అన్ని ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసి ఇలా గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా చేసింది. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ కనీసం ఒక పేదోనికి ఒక ఇల్లు కట్టియలేదు, ఒక పేదోనికి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవన్నీ మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఆర్థికంగా విధ్వంసం చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలని అమలు చేస్తూనే ఇలా కొత్తగా మేము రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం.
అంటే ఒకటి కరీంనగర్ జిల్లాలో ఏ పార్టీ మీరు పోటీగా భావిస్తున్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో?
అంటే కొంతవరకు బీజేపీ తోటి పోటీ ఉందనుకుంటాం. బీఆర్ఎస్ వాళ్ళ అంతర్గత కుమ్ములాటలతోటి వాళ్ళ మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం అని చెప్పి ఇలా వాళ్ళ పార్టీ అంతర్గత కుమ్ములాటలతోటి వాళ్ళ కుటుంబంలోనే, అది ఒక కుటుంబ పార్టీ, కుటుంబంలో అంతర్గత కుమ్ములాటలు స్టార్ట్ అయినాయి. ఆ పార్టీ అయితే మాకు పోటీ ఇచ్చే పరిస్థితి లేదు. కొంత కరీంనగర్ పార్లమెంట్ వరకు కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వరకు కానీ కొంత అక్కడక్కడ కొన్ని చోట్ల బీజేపీ తోటి పోటీ ఉండే అవకాశం ఉంటుంది నేను భావిస్తున్నా పర్సనల్గా.
అంటే మీరు 6 గ్యారంటీలు ఇచ్చారు, కానీ ఏది కూడా అమలు కావట్లేదు, ప్రజలకు వెళ్ళలేకపోతున్నారు. అందుకోసమే స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడుతూ వస్తుందని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా 25 లక్షల మంది రైతాంగానికి 21,000 కోట్ల రుణమాఫీ చేసింది కేవలం తెలంగాణ సర్కార్. భారతదేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇంత పెద్ద మొత్తంలో రైతులకు మేలు చేసిన గవర్నమెంట్ ఏది లేదు. అది రైతులందరికీ తెలుసు. అంతేకాదు రైతు భరోసా కూడా మేము రీసెంట్గా వేసడం జరిగింది. మేము 6 గ్యారంటీ పథకాల్లో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం, 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకున్న ప్రతి ఒక్కటి కూడా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం. ఇలా సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇస్తున్నాం. గతంలో మోడీ గారు ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1100-1200 ఉన్నటువంటి సిలిండర్ను మేము 500కు తగ్గించిచ్చినాం. ఇది నిజంగా పేదోడికి పనిచేసేటువంటి సర్కారు. పేదోడికి వాళ్ళందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో 90% పైగా ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు.
అంటే ఒకటి అండి, బీజేపీ నిధులు అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం మడగలేదు, మా నిధుల కారణంగానే అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ముఖ్యంగా బీజేపీ అలాంటి ప్రచారంతో కూడా ప్రజలకు వెళ్తుంది.
ఇప్పుడు మా నిధులు మీ నిధులు ఉండదు. మన భారతదేశమే సమాఖ్య రాష్ట్రం. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఇలా కొన్ని పథకాలు వాళ్ళ సహకారంతో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపితేనే ఆ సమన్వయంతో ముందుకు పోతుంది. మా ప్రభుత్వం మీ ప్రభుత్వం అనేది, కేంద్ర ప్రభుత్వం అనేది రాష్ట్రాల యూనిట్. అది ఇలా మన నుంచి కూడా అనేక పన్నుల రూపంలో ఇక్కడ నుంచి అటు పోతుంది, అక్కడ నుంచి ఇటు వస్తుంది.
అంటే మీరు కాంగ్రెస్ నేతలు పదే పదే అప్పుల పాలైందని చెప్తారు. ఆ సమయంలో ఏ విధంగా మీరు అభివృద్ధి చేస్తారు? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి హామీలతో మళ్ళీ ప్రజలకు వెళ్ళబోతారు?
మేం చేసినటువంటి కార్యక్రమాలు చెప్తాం, ఇంకా భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు చెప్తాం. ఇలా రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మేము మరీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చినాక 60,000 ఉద్యోగాలు ఇస్తున్నాం యువతకు. మరిన్ని ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా జాబ్ క్యాలెండర్ సిద్ధం చేసుకుంటున్నాం.
ఒకటి ఖచ్చితంగా కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ ఎన్ని సీట్లు గెలబోతుంది అని మీరు చెప్పదలుచుకున్నారు?
ఒక కరీంనగర్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 33 జడ్పీ స్థానాల్ని కైవసం చేసుకుంటాం. మా Choppadandi నియోజకవర్గంలో 6 జడ్పీటీ స్థానాలు, 6 ఎంపీపీ స్థానాలతో పాటు 2/3 ఎంపీటీసీ స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
ఖచ్చితంగా గెలుస్తామని ధీమా కనబడుతుంది.
100కి 100%. మళ్ళీ ఎన్నికల ఫలితాల అనంతరం మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ రాష్ట్రంలో 33 జడ్పీ స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 4-5 జడ్పీటీసీలు, మొత్తం 4-5 పూర్తికి పూర్తి జడ్పీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది.
Thank you. So మొత్తానికి వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే సత్యమైతే ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలతో ప్రజల్లో సానుకూల స్పందన ఉందని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.